శ్రీ రుక్మిణి సత్యభామ సమేత శ్రీకృష్ణ ఆలయ మహాకుంభాభిషేకం చిత్తూరు జిల్లా గంగాధర నెల్లూరు నియోజకవర్గం కార్వేటి నగరం మండలంలోని కృష్ణాపురం గ్రామంలో శ్రీ రుక్మిణి సత్యభామ సమేత శ్రీకృష్ణ ఆలయంలో మహాకుంభాభిషేక కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో గ్రామ ప్రజలు స్వామివారికి యజ్ఞాది కృతువులతో విశేష పూజలు నిర్వహించి స్వామివారి దర్శనం స్వీకరించారు. ఈ సందర్భంగా భక్తులు, గ్రామ ప్రజలు భక్తి శ్రద్ధలతో స్వామివారికి మూడు రోజుల పాటు విశేష పూజలు నిర్వహిస్తామని, స్వామివారి ఆశీస్సులు అందరిపై ఎల్లవెల్లలా ఉండాలని కోరారు.
ఏమైనా హారతి ఇచ్చేట్టుగా అట్లాంటిది ఏదన్నా చూడండి. మీరే ఏదన్నా
దగ్గర వచ్చి ఇక్కడ దగ్గర తీసుకోండి. పేరు మీద చెప్పండి, బాగుంది.
టెన్ టీవీ కదా.
చిత్తూరు జిల్లా కార్వేటి నగరం మండలం కృష్ణాపురం గ్రామం. ఇక్కడ శ్రీ సత్యభామ రుక్మిణి సమేత శ్రీకృష్ణ దేవాలయాన్ని గత సంవత్సరం రోజులుగా ఎన్నో వ్యయ ఎంతో కష్టపడి అందరం సంతోషంగా కృషి చేసి, ఎంత కష్టం ఉన్నా సరే ఈ గ్రామస్తులు కావచ్చు మాకు మాకు సపోర్ట్ చేసి అన్ని రకాలుగా ధన రూపేణ, వస్తు రూపేణ, ఇంకేదైనా వాళ్ళ శ్రమదానం విషయంలో కానీ అంతా చాలా కలిసి మాకెంతో తోడ్పాటును అందించారు. ఈ గ్రామం తరపున మేమేమి ఏమి ఇవ్వగలం వాళ్ళకంతా మేము మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తప్ప మేము ఈ భగవంతుణ్ణి మాకన్నా మించి మేము చేయలేనంత ఈ భగవంతుడు మాకు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి, ఈ గ్రామస్తులందరికీ మాకు ఏ ఏ రకంగా సపోర్ట్ చేసినా దీంట్లో పాలు పంచుకున్న ప్రతి ఒక్కరికి, ఇక్కడ చూసిన వాళ్ళకి కానీ ఇంకెప్పుడైనా ఈ ప్ర ఈ దర్శించుకున్న వాళ్ళకి కానీ మనస్ఫూర్తిగా వాళ్ళందరూ సుభిక్షంగా సంతోషంగా ఉండాలని మా గ్రామం తరపున కోరుకుంటున్నాము. ఈ ఈ ఈ దేవాలయము ఇట్లే మన పురాతన కాలం నుంచి కూడా దేవాలయాలు అనేది పార్టీలు ఈ గ్రూపులు అన్నిటికీ అతీతంగా అందరినీ ఒక్కటి చేసే ఒక మార్గం అని నమ్మినారు. ఆ విషయం మా ఊర్లో ఒకటైంది. ఇప్పుడు మా గ్రామం అంతా ఒక్కటిగా ఉంది, అందరం ఒకటిగా ఉన్నాం. ఇంతకు ముందు ఇంతకు ముందు కన్నా కూడా ఇంకా చాలా బలంగా ఉన్నాం. ఇప్పుడు మా గ్రామం అందరికీ ప్రతి ఒక్కరికి శిరస్సు వంచి మా కమిటీ తరఫున గురించి కానీ మా గ్రామం నుంచి కానీ మాకు తోడ్పాటును అందించిన ప్రతి ఒక్కరికి శిరస్సు వంచి నమస్కరిస్తున్నాము. వాళ్ళందరూ సంతోషంగా సుఖంగా ఉండాలని, పది కాలాలు వాళ్ళ పిల్లలు పిల్లలు అందరూ ఆ దేశ దేవుడు ఆశీర్వాదాలు ఇవ్వాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం మా గ్రామం తరపు నుంచి.
దేవుడు ఆశీర్వదించాలి. జై జై.